కాంగ్రెస్ వాళ్ళ విషయంలో దయచేసి మీరు కూడా ఏమనుకోండి. వాళ్ళు అక్కడక్కడ తిరుగుతుంటే ఊర్లలో మనోళ్ళు అదొకటి ఇదొకటి అంటున్నారు. ఏమనకు, రాళ్ళు మనోళ్ళే, వెంకన్న రాలేడా, వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళందరూ మనోళ్ళే, వాళ్ళందరూ మనోళ్ళే. ఇక మీకు అసలు విషయం చెప్పాలంటే మనమే కొందరిని పంపించినాం కూడా, ఇక బయట చెప్పకూడదు. నడుస్తాయి రాజకీయాలు అన్నప్పుడు మనం కూడా కొంచెం తెలివితేటలు. కాంగ్రెస్ వాళ్ళ విషయంలో దయచేసి మీరు కూడా ఏమనుకోండి. వాళ్ళు అక్కడక్కడ తిరుగుతుంటే ఊర్లలో మనోళ్ళు అదొకటి ఇదొకటి అంటున్నారు. ఏమనకు, రాళ్ళు మనోళ్ళే, వెంకన్న రాలేడా, వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళందరూ మనోళ్ళే, వాళ్ళందరూ మనోళ్ళే. ఇక మీకు అసలు విషయం చెప్పాలంటే మనమే కొందరిని పంపించినాం కూడా, ఇక బయట చెప్పకూడదు. నడుస్తాయి రాజకీయాలు అన్నప్పుడు మనం కూడా కొంచెం తెలివితేటలు.